Welcome to Siti Daily News. మోడీకి కుటుంబం లేదని ప్రతిపక్ష నాయకులు అనడం సిగ్గుచేటని లక్షెట్టిపేట బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ, మండల బీజేపీ కమిటీ నాయకుల ఆధ్వర్యంలో పట్టణంలోని ఊత్కూర్ చౌరస్తా వద్ద ప్రతిపక్ష నాయకులను దుయ్యబడుతూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణ, మండల బీజేపీ నాయకులు మాట్లాడుతూ, మోడీకి కుటుంబం లేదని ప్రతిపక్షాలు అనడం సిగ్గుచేటు అని, మోడీకి 28 రాష్ట్రాల ప్రజల మద్దతు, కుటుంబం ఉన్నదని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుల్లారా ఖబర్దార్, రానున్న ఎన్నికల్లో ఓడిపోతారనే ఉద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అని తెలిపారు. మోడీ ఉంటేనే దేశానికి రక్షణ అని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షులు బొప్పు కిషన్, సీనియర్ నాయకులు రమేష్ చంద్ జైన్, నరేష్ చంద్ జైన్, ముష్కం గంగన్న, కానగంటి మల్లయ్య, మోటపల్కల సతీష్, ఎంబడి శ్రీనివాస్, కొమాకుల రవి, సామ రమణ, ముక్కెర చిన్నయ్య, రాజమౌళి, వేణుగోపాల్, లక్ష్మణ్, సుధాకర్, ఆనంద్, బాణాల రత్నం, రాకేష్, మేడి రవి, కోటగిరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కోసం నేను పోతున్నా అని చెప్పి తల్లికి చెప్పి బయటికి వెళ్ళిండు. నాకు భార్య పిల్లలు వద్దు అని చెప్పి దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికి ఇప్పటికి కూడా మూడు సార్ల గుజరాత్లో ముఖ్యమంత్రి చేసిండు. మన భారతదేశంలో రెండు సార్లు ప్రధానమంత్రి చేసి మళ్ళా మూడోసారి కూడా ప్రధానమంత్రి కాబోతున్నాడు. 400 సీట్లు, ఎంపీ సీట్లు బీజేపీ గెలుస్తున్నాయి అని చెప్పని మిత్రపక్షాల నాయకులు ఓర్చుకోలేక మోడీ గారిని అనడం, దానికి మోడీ గారికి 28 రాష్ట్రాలల్లో ప్రజలు నా దేవుళ్ళు, రైతులు, మహిళలు అంతా నా బిడ్డలే, నేను దేశ సేవకు అంకితం అని చెప్పానని మోడీ గారు తన తల్లి చనిపోయినప్పుడు కూడా ఒక్క రోజు దహన సంస్కారం చేసి సామాన్యంగా మామూలుగా చేసి వచ్చి మళ్ళీ ప్రజల కోసం 18 గంటలు ఇలా ఏ రూపాయి ఆశించకుండా కష్టపడుతుందంటే భారతదేశంలో ప్రధానమంత్రి ఒక మోడీ గారే. మోడీ గారి కోసం ప్రజలు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మళ్ళొకసారి భారత ప్రధాని చేయాలి అని చెప్పని ప్రతి నాయకుడు, ప్రతి ప్రజలలో వచ్చింది మోడీ కావాలి ప్రధానమంత్రి అని చెప్పారని. ఏ నాయకుడు ప్రధానమంత్రి కాంగ్రెస్, లెఫ్ట్, ఎన్డీఏ ఉన్నా కానీ ఈ దేశాన్ని నమ్ముతారు, రాష్ట్రాన్ని నమ్ముతారు అని చెప్పారని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మోడీ ఈ ప్రజలంతా నా సొంత కుటుంబం అని చెప్పానని మేమందరం కలిసి ఇక్కడ చేయడం జరుగుతుంది. మిత్రపక్షాలు ఖబర్దార్, ఎన్డీఏ ఖబర్దార్ అని చెప్తున్నాము. అలాంటి లాలూ ప్రసాద్ యాదవ్ ఒక గడ్డి దొంగ, అరెస్ట్ అయి జైలుకు పోయినటువంటి ముఖ్యమంత్రులు సిగ్గు మానం లేకుండా మాట్లాడారు కాబట్టి మా మోడీకి ప్రజలంతా దేవుళ్ళ లెక్క బిడ్డల్లాగా చూసు.
అయ్యే కూటమిలోని ప్రతిపక్ష నాయకులు ఈరోజు మోడీ గారికి కుటుంబం లేదని చెప్తున్నారు. వాళ్ళందరికీ ఇదే మా సమాధానం. మేమంతా కూడా ఈ మోడీ గారి కుటుంబం. ఎక్కడ చూడు అక్కడ చూడు, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ మోడీ గారికి మేమంతా సపోర్ట్గా ఉంటాము. మేమంతా కూడా మోడీ కుటుంబం, మోడీ పరివార్. కాబట్టి ప్రతిపక్ష నాయకుల ఖబర్దార్, నరేంద్ర మోడీ ఒక్కడే కాదు, ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఉన్నా కానీ మన ఇండియాలో ఉన్న మొత్తం మంది కూడా ఈ మోడీ పరివార్. మోడీ ఉంటేనే దేశానికి రక్షణ, మోడీ లేకపోతే రక్షణ లేదు. కాబట్టి మంది కూడా దేశానికి ఏం చేశామని కాకుండా దేశానికి నేనేం చేశాననే ఉద్దేశంతో ముందుకు వచ్చినట్టు నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిస్తూ మరొక్కసారి 400 సీట్ల మెజార్టీ తోటి అత్యధిక మెజార్టీ గెలిపించి భారత ప్రభుత్వాన్ని బీజేపీగా అప్పచెప్పాలని భారత ప్రజలను కోరుతున్నాము. భారత్ మాతాకి!
ఒక झूठा గఠబంధన్, ఐఎన్డిఏ దొంగ కూటమి ఈరోజు మోదీ గారికి కుటుంబమే లేదనడం సిగ్గుచేటు. మేమంతా భారతీయులం, అంతా మోదీ కుటుంబమే. అది వీరు ఓటమి పాలు, రాబోయే ఎలక్షన్లలో ఓటమి పాలు అవుతామని జీర్ణించుకోలేక ఈ విధంగా అంటున్నారే తప్ప మేమంతా మోదీ కుటుంబం.